గత నాలుగు రోజుల నుండి ఆదోని నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి దళితుల ఆవేదనని ఈరోజు ప్రత్యక్షంగా జేఏసీ ఆధ్వర్యంలో వినూత్నంగా తెలియచేసి దళితులకి ఆత్మస్థైర్యం నింపింది అన్నదానికి ఎలాంటి సందేహం లేదు. బట్ దానాపురంలో సర్పంచ్పై వస్తున్నటువంటి ఆరోపణల్ని నిరంతరం ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి తరఫున కూటమిలో ఉన్నటువంటి దళిత నాయకులు కూడా తప్పుగా పరిగణిస్తూ క్షమాపణ చెప్పించడం కూడా నిన్నటి రోజున జరిగింది. తదనంతరం ఈరోజు ప్రత్యేకంగా మళ్ళీ జేఏసీ ఆధ్వర్యంలో కొంతమంది వైసీపీ నాయకులు విచ్చలవిడిగా తమ రాజకీయ స్వార్థం కోసం దళిత నాయకుల్ని అడ్డం పెట్టుకొని కూటమి పైన బురద జల్లే ప్రయత్నం చేయడం జరిగింది. నేను ఒక్కటే అడుగుతున్నా ఈ సభాముఖంగా, అయ్యా, చట్టసభల్లోకి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఓట్లు వేసి గెలిపించి మిమ్మల్ని అసెంబ్లీలోకి పంపించారు. కానీ ఏ ఏ కులాలకి ఏ ఏ చట్టాలు ఉన్నాయో కనీసం మీకు తెలుసా అని అడుగుతున్నా నేను. ఆ చట్టాల విలువలు తెలిస్తే ఈరోజు ఏ కులాన్ని ఎలా గౌరవించాలో మీరు తెలుసుకునే వాళ్ళు, అవి మీకు తెలియవు. ముందు ఒక దళితుడిగా నా ఆవేదన నేను తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా ముందు మీరు రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలను తెలుసుకుంటే చట్టసభల్లోకి పంపించే మాలాంటి మూర్ఖులు ఉన్నంత వరకు మీరు ఇలాగే మాట్లాడుతుంటారు. ఫస్ట్ మీరు చట్టాలు చదవండి, ప్రజల్ని కాదు. డబ్బు ఇచ్చి ఓట్లు కొని గెలిచి చట్టసభల్లోకి వెళ్ళేది కాదు, చట్టాలు తెలుసుకోండి ముందు. కృష్ణమ్మ అనిన దాంట్లో తప్పు ఉందని ప్రతి ఒక్కరు ముక్తకంఠంగా తెలియపరిచారు. ఓకే, మళ్ళీ మీరు కూడా నిన్ననో మొన్ననో కూర్చొని రెండుసార్లు ఎంఏ మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒకటే నేను అడుగుతున్నాను, మీరు కూడా ఎస్సీ ఎస్సీ అనే పదాన్ని వాడుతున్నారు. ఎస్సీ అనే దానికి మీరు వివరాన్ని ఇవ్వండి ముందు. ఆమె చట్టసభల్లోకి వెళ్ళలేదు, కృష్ణమ్మకి చట్టసభల్లోకి వెళ్ళలేదు, ఆమెకు చట్టం గురించి తెలీదు అనేసింది. చట్టసభల్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా మాట్లాడుతున్నారే ఈరోజు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పున్నయ్య కమిషన్ అనేది ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అప్పుడు చంద్రబాబు నాయుడే. ఆ రోజు ఒక చట్టం తీసుకొచ్చి ప్రతి గ్రామాల్లోకి విద్యావంతులైనటువంటి లాయర్లు ఒక కమిటీ ద్వారా వస్తే ఎక్కడైతే వివక్షతకు గురైనాయో ఆ విలేజ్లో తిరిగి ఆ విలేజ్లో ఉన్నటువంటి దళిత నాయకులను తీసుకొని హోటల్లోకి అయితేనేమి, మసీదుల్లోకి అయితేనేమి, గుళ్ళోకి అయితేనేమి పూజలు చేయించి అంటరాని తనకి తనానికి గురైనటువంటి హోటల్లో వివక్షతకు ఏర్పడినటువంటి ఆ హోటల్లో గ్లాసుల్ని తీసేపించి అంతా ఏకబికం చేశారు. మళ్ళీ ఇవన్నీ మర్చిపోయినారా?
ఏదో ఒక ద దళితుడిని మళ్ళీ ఇంకో బీసీ వర్గానికి చెందిన వాడు ఏదో అన్నాడని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు. ఆమె చేసింది తప్పే, మీరు కూడా ఈరోజు చేసింది ఏం చేస్తున్నారు? మీరు కూడా అదే అదే వర్డ్నే వాడుతున్నారు కదా, ఆ వర్డ్ తప్ప వేరేది రాదా? ముఖ్యంగా నేను అడిగేది ఒక్కటే, చట్టసభలకు వెళ్ళడం మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళ ఓట్లతోనే వెళుతున్నారు. మీకుండే ఓట్ బ్యాంక్ ఎంత ఉందో మీరు తెలుసుకోండి. ఫస్ట్ చట్టసభల్లోకి వెళ్ళే ముందు ఆ చట్టాల గురించి కూడా తెలుసుకోండి, ఏ ఏ చట్టాలు ఉన్నాయనేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంటరానితనాన్ని నిర్మూలించేదానికి ఈ నివేదిక తీసుకొచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ కార్యక్రమాలు ఒక తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే ఇవి పునరుద్ధం కావడం లేదు. ఇతర పార్టీలు వచ్చినప్పుడు అధిక ఇతర ఇతర పార్టీలు అధికారంలోకి వచ్చినప్పుడు కులాలపైన ఎన్నో అఘాయిత్యాలు జరిగి జరిగాయి. కానీ ఎవరు పట్ ఎక్కడ నోరు ఊపలే. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో యాభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క దాడులు జరిగాయి ఎస్సీల పైన. ఏ ఒక్క దళిత నాయకుడు బయటకు వచ్చిన అరెస్టులు, ఇంటి ముందు పోలీసులు, రాత్రికి రాత్రికి వాళ్ళ ముఖ ముఠా నాయకులు వచ్చి బెదిరింపులు కనపడలేదా మీకు? ఆ రోజు ఎస్సీ నాయకుల పైన జరుగుతున్నటువంటి అన్యాయాలు మీకు కనపడలేదా? ఈరోజు మాట్లాడుతున్నారా? కూటమి ఇది మర్చిపోతండి. కూటమిలో ఎన్నో ఉంటాయి విభేదాలు, ఒక్కటైతే తట్టుకోలేరు మీరు. మా ప్రజ ప్రపంచం ఎలా ఉంటుందో చూపిస్తాం. రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఎంతో కష్టపడుతున్నారు. రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. కార్యకర్తలు కూడా మర్చిపోయారండి. భుజాల పైన వేసుకొని మేము భుజస్కంధాల పైన మేము వేసుకొని వాళ్ళని గెలిపించిన వాళ్ళకి కూడా పని చెప్తూ మమ్మల్ని కార్యకర్తలు మర్చిపోయారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడుతున్నారు. అలాంటప్పుడు చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి చూస్తారా? తప్పు జరిగింది, క్షమాపణ చెప్పారు. క్షమాపణ చెప్పిన తర్వాత ఆరా తీయడం రాజకీయ లక్షణం కాదు, రాజకీయ లక్షణం కాదు. దీన్ని విడమర్చి చెప్తున్నాను. ప్రత్యేకంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదో రాజకీయం చేస్తున్నారు, బురద చల్లొద్దు. కూటమికి కోపం వస్తే ఎవడు తట్టుకోడు. ఇది నేను ఒక దళిత నాయకుడిగా నా సవాల్ విసురుతున్నాను. ఖచ్చితంగా దీన్ని ఇక్కడితో స్టాప్ చేయండి. ఆమె చేసింది తప్పు, మాట్లాడింది తప్పు అని అందరూ అంటున్నాము. దానిపైన చట్టం తన పని తను చేసుకుపోతుంది. నా పేరు వీరేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మదిర గ్రామం.